ఏంది సార్?
ఇది
భాషనా?
భాష, భాష ఏం భాషనో అర్థం కాదు. తెలుగు కాదు,
గట్టిగా మాట్లాడాలా?
ఇంగ్లీష్ కాదు, కన్నడ కాదు, మలయాళం కాదు. మీకేమైనా తెలుసా? చూస్తారా?
నేను తెలుసు కదా, నేను 10-20 భాషలు నేర్చుకున్నా.
అవునా?
ఏం భాష చెప్పలేదా నువ్వు?
వస్తాయి సార్.
ఎన్ని భాషలు? మొన్న చైనాకి పోయినప్పుడు ఒక భాష నేర్చుకున్నా, మళ్ళీ కలికి దేశం పోయినప్పుడు ఒక భాష. దానికోసం మీకు కనపడలే ఒక సంవత్సరం.
మీరు?
మళ్ళీ భాషలు నేర్చుకునేకే పోయినా.
అట్లనా? అవులే, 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 అవులే.
మనకి ఇప్పుడు తెలుగు ఒకటి అంటే సరిపోదు కదా, ఇంగ్లీష్ అంటే సరిపోదు, హిందీ అంటే సరిపోదు, అన్ని భాషలు నేర్చుకోవాలా.
సరిపోదు. అడుగు భాషలు.
ఎందుకంటున్నానంటే ఇప్పుడు బాహుబలిలో కలికి భాష వచ్చింది, ఎవరికైనా అర్థమైందా?
కాలే.
కాలే, కాలే.
దానికోసం నేర్చుకునేకి పోయినా.
ఏం సార్, గ్రేడే.
ఏ సార్? మళ్ళీ ఇంకొకటి ఉంది.
ఏ సార్?
చుమక్క చిక్క చుల్, అదొక భాష ఉంది. చుమక్క చిక్క చుల్, అదొక భాష ఉంది. అది
చింగ్ చాంగ్ పింగ్ వాళ్ళదా?
అది మొన్న కోర్స్ అయిపోయింది అది. మొన్న కోర్స్ అయిపోయింది అది. అది అయిపోయింది అది. అది ఆల్రెడీ చదివేసిన, బుక్ కూడా రాసిన దాని గురించి. అది అయిపోయింది.
వ్యాసం రాసిన.
అది చుమ్చాక్ చూ చూ అని వస్తుంది ఒకటి.
చుమ్చాక్.
అది మన తెలుగులో మనం ఏమన్నా చుమ్చం చూ అంటే గిన కొడక ఏం మాట్లాడుతావు అని అన్న పెద్ద అర్థం ఉంది సార్ దాంట్లో.
వాయబ్బో.
అది తిట్టినట్లు ఉంటుంది మన తెలుగులో.
చెప్పుతోని కొట్టించుకొని పోవాలా.
అట్లా కాదు, మెట్టుతో రప్ప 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 కొడతారు.
కొడతాను.
ఏమంటే అది వాడకూడదు. కొన్ని రోజులకి మళ్ళీ సినిమాలో ఎట్లో మళ్ళీ పెడతారు వాళ్ళు. మన సినిమాలో తక్కువైన వాళ్ళు కాదు సార్.
అవు.
లేనిపోని భాష పెడుతున్నారు.
పెడుతున్నారు.
దానికోసమే నేను ఇప్పుడు మనం తెలుగు వాళ్ళకి అర్థం కావాలని వాళ్ళు అడుగుతారు రేపొద్దున, ఏం భాష ఇది, ఏం అర్థం అంటే నీకు చెప్పే ఒక మనిషి అని ఉండాలి కదా ఆంధ్రలో.
చూసుకొని మాట్లాడాలా. ఉండాలా.
ఉండాలా, ఉండాలా.
ఇండియాలో ఒక్కడన్నా ఉండాలా.
ఉండాలా.
దానికోసమే నేను 10 దేశాలు తిరిగి ప్రతి ఒక్క భాష కోసము, ఇంకా భాష ఇంకా పుడుతుంటది చూడు, దాన్ని కూడా గెలుకొచ్చినా ఇప్పుడు.
అవు. వాయమ్మో.
భాష చెప్పలేదు సార్కి.
లోతుపాతులు బాగానే చేస్తుండవు.
ఆ లోపల పోయినా లోపలికి ఇంకా పోయి బిరుగా.
వచ్చినాడు సార్.
ఆయమ్మా.
ఏమంటే ఇప్పుడు చూడండి, మీరే అంటారు తెలుగు పేపర్లో భాష వచ్చింది సార్ అంటారు.
అవు, అర్థం కాకుండా లేదు, లేదు, కాలేదు.
అర్థం కాదు. అర్థమైంది సార్ మీకు? చూడు భాష, నువ్వన్నా చదువు, అర్థమైందా?
లేదు సార్, తిక్కమక్క ఉంది సార్.
మళ్ళీ ఇప్పుడు నేను నేర్చుకుని కోసము ఇప్పుడు మీకు చెప్పాలి కదా నేను.
చెప్పాలి.
మీకు అర్థం కావాలి కదా.
కావాలనే మీకు పట్టుకున్నాను.
నేర్చుకున్నారు కాబట్టి.
మళ్ళీ మళ్ళీ.
పోయొచ్చినారు, సంవత్సరం పాటు పోయొచ్చినారు కాబట్టి.
బాగా వినండి. మళ్ళీ మీరు తిట్టుకోకూడదు. దాంట్లో ఇది కలికిలో ఇప్పుడు బాహుబలిలో కలికి వాడింది వేరే, ఈ కలికి వేరే.
ఒరిజినల్.
ఆహా.
ఇది ఒరిజినల్ కాదు, వాళ్ళు పురాణం తాతోళ్ళు మాట్లాడిన కలికి ఇది. తాతోళ్ళు మాట్లాడిన కలికి ఇది.
సంస్కృత కలికి ఏమో.
సంస్కృతం కలికి కాదు.
సంస్కృతమా అట్లా చెప్పేకి రాదు.
అవు.
ఇట్లా చెప్దామా ఇట్లా చెప్పేకి రాదు, కొంచెం డిఫరెంట్ ఉంటది ఇది. దీని కథ వేరే ఉంటది.
అవునులే.
మళ్ళీ మీరు బాధపడకూడదు, నేను చెప్తా.
ఏం బాధ, బాధ ఏముంది? ఉన్న విషయం చెప్తావు నువ్వు.
అదే మళ్ళీ.
అంతే చెప్పాల్సింది.
చెప్తున్నా?
తప్పదు.
ఓకే కదా?
Okay, okay, okay.
ఈడ హెడ్లైన్ ఏమి ఇచ్చినాడంటేరా, ఇన్నోడు ఇన్నుడు చుమ్ ఇన్నుడు దెంగు.
అంటే ఇన్నుడు చుంగు, ఇన్నుడు దెంగు.
విన్నోడు పాయ, విన్నోడు వచ్చా అని.
కాదు, దీంట్లో అదే నేను ఇప్పుడు తెలుగులో చెప్తే చాలా బాధపడతారని.
ఆవో, లే, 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 ఓకే.
అర్థం కాదు కదా సార్.
టూకీగా చెప్పిస్తున్నావు.
ఇది దాంట్లో ఇచ్చింది అంతే. ఇన్నోడు దింగ్, ఇన్నోడు దెంగు.
ఏమో.
అంటే ఏమైతుందంటే ఇది, అరే తికనా కొడుకులారా అని హెడ్లైన్ ఇచ్చినాడు. అరే తికనా కొడుకులారా అని హెడ్లైన్ ఇచ్చినాడు.
సార్.
<laughs> మళ్ళీ అది అంత అర్థం ఉంది చూడండి దీంట్లో.
ఓ, ఓ.
వాడు కలికిలో ఎంత నీట్‌గా ఇచ్చినాడో, ఈడ తికనా కొడుకులారా ఇనండి, బాగా ఇనండి, బాగా చదవండి.
ఓ, ఈ సార్, సార్, రూప్దాస్ సార్, ఈ భాష బాగుంది.
ఆ?
మేము కూడా నేర్చుకునేసి ఆట
అట్లా రాదన్నా. ఏం తికనా కొడుకునా నేను? ఈడి నుంచి ప్రపంచాలు దాటిపోయి నేర్చుకుని వచ్చింది.
అదే కదా.
ఊరికైతదా?
ఒక్క సంవత్సరం పోయినాడు.
ఒక్క సంవత్సరం నేర్చుకుని వచ్చిందన్న ఇది.
మీరు నేర్పాడు సార్ మాకు.
నేను చెప్తాను బాగాను. నెక్స్ట్ ఏమి ఇచ్చినాడంటే మద్యపానం గురించి ఇచ్చినాడు సార్.
ఆయమ్మా.
మద్యం అంటే ఏమిచ్చినాడు? హలం హల్లం హౌలా హుం, హుం, ఆ, చూ. చూడండి.
అంటే బాగా తాగండి అని.
కాదు, మద్యాన్ని ఆస్వాదించండి.
అంటే దూరం చేసుకోవద్దండి దాన్ని.
మద్యంకి అంత విలువ ఉంది. దూరం అస్సలు చేసుకోవద్దండి.
దాన్ని వాడుకోండి.
దీన్ని ఎట్లా వాడాలరా అని కూడా ఇచ్చినాడు. ఉండండి చెప్తా. సంసారం నాశనం అహం చం ం బంధం గిందం.
తెలుగు కదా సార్.
నేనేం చెప్పినాను సార్?
చెప్పినాడు కదా, కొంచెం
దీంట్లో తెలుగు కూడా మిక్సింగ్ పెట్టింటాడు. కలికి భాషలో ఉండేటిది తెలుగు మిక్సింగ్ పెట్టిన కోసమే ఇప్పుడు మనకి ఈడ తిప్పలు వచ్చింది.
వచ్చింది.
తెలుగులో కొంచెం మిక్సింగ్ ఉంటది ఇది. దానికోసమే కొంచెం కన్ఫ్యూజ్ ఉంటది, మీకు చదివేకి రాదు మళ్ళీ అది. ఆడ లాస్ట్‌కి ఏమన్నాడు? హుం అని మళ్ళీ మద్యం అన్నాడు.
మద్యం.
మళ్ళీ ఈడ చుమ్ చాంచు సంసారం అన్నాడు మళ్ళీ మధ్యలో చూడు. ఇప్పుడు అదే మళ్ళీ దాని అర్థం నీకు చెప్పాలి కదా. ఇప్పుడు పెద్ద పెద్ద నిధులు నిక్షేపాలు అన్నీ ఉన్నాయి కదా, దాంట్లో చెక్కింటారు. ఎవరికైనా అర్థమవుతుందా?
కావు.
తెలియదు సార్?
తెలియదు, తెలియదు.
పురాణ పాత లిపి అది.
లిపి.
అదే కలికిలో వాళ్ళ తాతలు మాట్లాడిన భాష ప్రింట్ వేసినారు ఈడ. అంటే దాని అర్థం ఏమిరా అంటే, తెలుగులో దాని అర్థము, మద్యాన్ని రోజు చాలా జాగ్రత్తగా ఒక ఫుల్ బాటిల్ కానీ ఒక క్వార్టర్ కానీ తాగండి అని ఇచ్చినాడు.
బాబా బాబా బాబా.
మన గవర్నమెంట్ తాగొద్దు, ఇలా తాగొద్దు అంటారు కదా సార్.
పెట్టినారు కదా షాపులు, గవర్నమెంటే కదా పెట్టింది. దానికేం మనకేం సంబంధం లేదు.
సంబంధం లేదు.
నువ్వు ఇప్పుడు దీంట్లో వాడు ఇచ్చినాడు అంటే వాళ్ళ తాత కాలంలో కలికి వాళ్ళు ఎట్లున్నారో ఏమో వైభవంగా మందు తాగి బాగా.
తాగండి ఏంటంటే తింటే.
దాన్ని తాగని ఇచ్చినప్పుడు నువ్వు తాగు, లేకపోతే ఇడిచిపెట్టు.
ఒక ఫుల్ బాటిల్ వరకు, ఫుల్ బాటిల్ వరకు తాగమంటున్నాడు. ఎక్కువ తాగొద్దండి.
ఇంకోటి.
అంటే ఏమైనా అవుతుందేమో.
ఏం కాదు, ఏం కాదు.
ఇంకోటి ఇచ్చినాడబ్బా.
వాడు
మద్యపానం వైన్సం సుం చా ఉం వాస్తుం మహా కష్టం.
ఆ.
అంటే కాదు కాదు, నువ్వు ఇప్పుడు మద్యం షాపుకు పోయి ఫుల్ బాటిల్ తీసుకుంటావు కదా,
తాగడం కష్టం ఉంటుందా?
అవు.
తీసుకున్నాక దాన్ని ఎట్లా పడితే అట్లా కూర్చొని తాగొద్దు అంటున్నాడు.
తాగొద్దండి అని అర్థం. ఇష్టానుసారంగా
ఓ.
అర్థమైందా?
వాడుకోవద్దండి అని.
ఎట్లా పడితే అట్లా తీసుకోపోయి ఎట్లా పడితే అట్లా వాడొద్దండి అంటున్నాడు.
ఆ.
రైట్ హ్యాండమ్ చుమ్, లెఫ్ట్ హ్యాండమ్ చుమ్, అమాయకత్వం ఇం జుమ్ జుమ్ జలక్.
అంటే రైట్ హ్యాండ్ ఒకటి, లెఫ్ట్ హ్యాండ్ రెండు తాగండి అని.
అట్లా కాదు, దీని అర్థం ఏం రా అంటే, ఇప్పుడు మద్య షాపులో పోయి అనా ఈ అనా కోటరా అని చెప్పి ఒక్క చెయ్యి రెండు చేయిలు పెట్టి గుంజుకుంటుంటారు ఇట్లా.
ఆ.
అవు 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 అవు.
అట్లా తీసుకోద్దండి, లెఫ్ట్ హ్యాండ్ ఒక్క అన్న హ్యాండ్ అన్న ఉపయోగించండి, లేకపోతే రైట్ హ్యాండ్ అన్న ఉపయోగించండి అంటున్నాడు. రెండు చేతులు మద్యాన్ని తీసుకోద్దండి, అదే అర్థం.
ఆ.
అంటే దానివల్ల ఏమైనా ప్రభావం?
అదే అదే అది ముందర ఉంది, ముందర ఉంది అని చెప్తా, ముందర ఉంది రాసినాడు.
తగు మాత్రం.
హార్ట్ అటాకం హుం జుమ్ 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 పటాస్.
ఆ.
అమ్మో, హార్ట్ అటాక్.
అంటే తప్పడ కొట్టినట్లు తాగాలని.
నేను ఏమంటున్నా ఈడ, వాడు జుమ్ జుమ్ చటక్ అంటున్నాడు వాడు.
ఆ.
అంటే చాలా మంది ఏం చేస్తారు, కాదు కాదు కాదు, వాడు ఏమంటున్నాడంటే తీసుకుంటప్పుడు చాలా మంది వాటర్ ప్యాకెట్లు, క్వార్టర్ బాటిల్, గ్లాసులు అన్ని తీసుకుంటారు,
అంటే డ్యూటీకి వస్తుంది అని.
ఇన్నోడు పట్టుకొని పోతున్నాడు.
డబ్బులు ఇస్తుంటారు.
ఆ.
అట్లా తీసుకోద్దండి, హార్ట్కి డేంజరు అంటున్నాడు.
ఓహో, ఏం సార్ అస్సలు పెట్టినాడు.
ఇంకొకటి ఏమి ఇచ్చినాడంటే, మద్యం వాస్తుం కుకుం కుచం నోట్ హల్లరి నో గలాటా. చూడు మళ్ళీ ఇంగ్లీష్ మిక్స్ చేసినాడు.
అవు అవు.
ఆ.
అంటే వాడు ఏమంటున్నాడు తెలుసా?
అంటే మద్యం బాగా తాగండి, పొరలాడండి అని అంటున్నాడు.
కాదు కాదు, నువ్వు దగ్గరకు వచ్చినావు, దాని అర్థం వేరే ఉంది.
ఆ. ఆ.
చాలా మంది ఏం చేస్తారు, కూర్చున్నారు, ఆ రామమ్మ రామమ్మ ఈడ ఉంది ప్లేస్ అని చెప్పి టక్కని కూర్చుంటున్నారు.
కూర్చుండు.
అట్లా కూర్చోద్దండి, వాస్తు చూసుకొని కూర్చోండి బార్ షాప్ లో అంటున్నాడు.
ఓ,
చూసుకొని కూర్చోండి బార్ షాప్ లో అంటున్నాడు.
ఓ, ఏం సార్
తాగడానికి కూడా వాస్తు చూసుకోవాలా?
వాస్తు అది కూడా ఉంది ముందర, ఎందుకు వాస్తు చూసుకోవాలని కూడా ఇచ్చినాడు.
అబ్బా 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 అబ్బా. ఎంత ఎంత